అంటే montha toofan ముంచుకొస్తుందంటండి బాబు, జాగ్రత్తగా ఉండాలని చెప్పి మన Andhra Pradesh గవర్నమెంట్ ప్రజలకి ఎస్ఎంఎస్లు ఫోన్ల రూపంలో తెలియజేస్తుందండి. పొద్దాక ఫోన్ చేసి జాగ్రత్తగా ఉండండి అని అలర్ట్ చేస్తున్నారండి ప్రజల్ని. montha toofan ముంచుకు రాకముందే జాగ్రత్తగా ఉండాలని పునరావాస కేంద్రాలు తరలిస్తున్నారండి నదీ పరివాహక ప్రాంత ప్రజల్ని. దాంతోపాటు వాళ్ళకు 3,000 రూపాయల డబ్బులు, 25 కేజీలు బియ్యం కూడా ఇస్తున్నారంటండి. దాంతోపాటు 850 క్రేన్లు, జేసీబీలు కూడా రెడీ చేశారంటండి. ఒకవేళ ఈ తుఫాను వల్ల స్తంభాలు చెట్లు ఇరిగి పడితే వెంటనే దాన్ని రిమూవ్ చేయడానికండి. ఏదేమైనా గవర్నమెంట్ చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తుందండి. ఈసారి శిథిలావస్థలో ఉన్న ఇళ్లలో ఉండొద్దని, లోతట్టు ప్రాంతాల్లో ఉండొద్దని, కాలువలో గుంటలో దాటొద్దని, తక్కువ వరద ఉంది మేము దాటేస్తామని బైకులు వేసుకొని దాటేస్తా ఉంటారు కదండి మన పోటుగాళ్ళు, అట్ట చేస్తే చచ్చిపోతారని చెప్పి ప్రభుత్వం చాలా జాగ్రత్తగా ఉండమని 18 మంది ఐఏఎస్లను కూడా కేటాయించిందండి ప్రతి జిల్లాకి. వాళ్ళు ఎప్పటికప్పుడు జిల్లాలో ఏం జరుగుతుందని పర్యవేక్షణ చేస్తూ ఉంటారండి. రైతులు కనుక పంట నష్టపోతే ఆర్టీజీఎస్ వ్యవస్థ కూడా ఏర్పాటు చేసిందండి. ఆ ఫోన్ చేసి గవర్నమెంట్ చెప్పుకోవచ్చు, బాబు మా పంట ఎట్ట అయిందని. అంటే ఇక్కడ గవర్నమెంట్ ప్రతి విషయంలోనూ ముందే అలర్ట్గా ఉందండి montha తుఫాన్ని ఎదిరించడానికి. మనం ప్రకృతి విపత్తులను ఎలాగ ఆపలేమండి, కానీ జాగ్రత్త పడటం ముఖ్యం కదండి. ప్రకృతి విపత్తులను ఎదుర్కోవడంలో చంద్రబాబు నాయుడిని మించిన వాళ్ళు లేడంటున్నారండి జనాలు. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేసేయండి. ఉంటా, నమస్తే.